Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే. Welcome back to our channel Paddu Prapancham. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేము చాలా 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 బాగున్నాము. సో ఇవాళ వీడియోలో నేను చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అవేంటో వీడియోలో వీడియో లోపలికి వెళ్ళి తెలుసుకుందామా? నేను ఆన్లైన్లో కొన్ని ప్రోడక్ట్స్ పర్చేస్ చేశానండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. కానీ ఫస్ట్ టైము నేను పెట్టు ఫోర్ థింగ్స్ పెట్టుకున్నాను. ఫోర్ థింగ్స్కి నేను చాలా సాటిస్ఫై అయ్యాను. ఇప్పుడు ఆన్లైన్లో మనం పెట్టుకున్నప్పుడు ఎలా వస్తాయో, మనం సెలెక్ట్ చేసిన విధంగా వస్తాయా లేకపోతే చేంజ్ అయ్యి వస్తాయా అని టెన్షన్ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం నేను రిగ్రెటే ఫీల్ అవ్వలేదండి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నందుకు. అందులో నేను నా ఫస్ట్ ప్రయా నాకు బాగా నచ్చింది ఏంటి అంటే ఈ బ్లౌజ్ అండి. ఇది కంప్లీట్ రెడీమేడ్ బ్లౌజ్. ఇది వైలెట్ కలర్లో ఉంటుంది. ఇది వైలెట్ కలర్లో ఉంది. మనకి ఎలా అంటే క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉందంటే బాడీ హగ్గింగ్ అంటారు కదా, అలా ఉంది బ్లౌజు. సో ఈ బ్లౌజు ఈ బ్లౌజ్ వేసుకుంటే మనకి వెనక మనకి నడుము కనిపిస్తుంది, బ్లౌజ్ పైకి ఉంది అట్లా ఏం లేదండి. అసలు మనకి భయపడాల్సిన అవసరమే లేదు. చాలా బాగుంది. చూసారా, ఇది బ్లౌజు. నేను నా శారీ మీద ఇది పేర్ చేసి వేసుకున్నాను. ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయంటే చాలా బాగుంది, శారీకి బాగా సెట్ అయింది, నీకు చాలా బాగుంది అన్నారు. సో నేను ఈ ఈ ఏ శారీ అయితే పేర్ చేశానో ఆ శారీ పిక్, ఈ బ్లౌజ్ పిక్ నేను మీకు ఇక్కడ అటాచ్ చేస్తాను చూడండి, ఓకేనా? ఇదిగా ఇది చాలా బాగుందండి. హ్యాండ్స్ ఏమో త్రీ ఫోర్త్ ఇచ్చారు. మనకి నెక్ you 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 షేప్లో ఉందన్నమాట. ఇది ఫ్రంట్. చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంది. ఎంత నేను దాదాపు ఫైవ్ సిక్స్ అవర్స్కి వేసుకున్నాను. అస్సలు ఇరిటేషన్ లేదు, అబ్బా అని అన్న ఫీలింగే లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఆర్డర్ పెట్టుకొని చూడండి. బ్లౌజ్ మనకి ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్ అనుకుంటాం కానీ స్టిచ్ చేయించుకుంటే minimum five hundred six hundred లేకుండా ఏ బ్లౌజు రావట్లేదండి. అందుకే నేను ఇంత ఇదిగా చెప్తున్నాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత అనుకున్నారు? టూ థర్టీ వన్ రూపీస్ అంతేనండి. టూ థర్టీ వన్. దీనికి నేను five five out of five five rating ఇస్తాను అనమాట. ఇలా ఉంది blouse. U shape U cut వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే వన్ మినిట్ శారీస్ కదండి. ఇప్పుడు మనకి శారీస్ ఎలా అంటే దానికి మనం కుచ్చుళ్ళు వేసుకొని బయట చెరుకు పెట్టుకొని అంత టైం లేదు. వన్ మినిట్ శారీస్ కూడా వచ్చాయి. సో నేను ఆన్లైన్లోనే ఇట్లా సెర్చ్ చేస్తూ ఉంటే నాకు కనిపించింది. ఇదిగోండి, ఇది వన్ మినిట్ శారీ అనమాట. కింద మొత్తం బ్లాక్ వచ్చింది, పైన మొత్తం ఇట్లా సిమెంట్ కలర్ వచ్చింది. ఇదిగోండి, ఇలా ఇలా బెల్ట్ లాగా వచ్చింది. ఇలా బెల్ట్ లాగా వచ్చింది, కనిపిస్తుందా మీకు క్లియర్గా? ఇదిగోండి, ఇలా బెల్ట్ లా వచ్చింది. ఇక్కడ కుచ్చిళ్ళు వాళ్ళే పెట్టిచ్చేశారు. సారీ, ఒక్క నిమిషం. ఇదిగోండి, కుచ్చిళ్ళు కనిపిస్తున్నాయా? ఇదిగోండి, ఇలా బెల్ట్ లా వచ్చింది కదా, ఇక్కడ కుచ్చిళ్ళు పెట్టేసి వచ్చాయన్నమాట. ఇది వన్ మినిట్ శారీ. మనం వన్ మినిట్ ఏంటంటే విత్ ఇన్ వన్ మినిట్లో ఈ శారీ వేసుకొని వెళ్ళొచ్చు. దీనికి నేను బ్లాక్ కలర్ బ్లౌజ్ పెట్టుకున్నానండి. ఇది ఈ బ్లౌజ్ పెట్టుకున్నాను. ఈ శారీకి ఇది పేర్ చేద్దామని ఈ బ్లౌజ్ ఆర్డర్ పెట్టుకున్నాను. పైన అంతా మనకి నెట్ క్లాత్ వస్తుంది. ఇదిగోండి, ఇలా నెట్ క్లాత్ వస్తుంది పైన బ్లౌజు. మనకి హ్యాండ్స్ హ్యాండ్స్ ఉన్నాయి, స్లీవ్స్ కాదు. మనకి హ్యాండ్స్ ఇలా ఇలా వస్తాయి అన్నమాట. హ్యాండ్స్ కింద మొత్తము ఇట్లా మన బాడీకి స్టిఫ్గా ఉంటుంది. ఇలా ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు, బనీన్ క్లాత్ అన్నమాట ఇది. మనకి ఇక్కడ వేసుకున్నప్పుడు మరీ ట్రాన్స్పరెంట్గా ఉంది అనుకుంటే ఇలాంటివి అవాయిడ్ చేయడం బెటరు. ఇప్పటివరకు నేను ఎప్పుడు ఇలాంటి బ్లౌజెస్ ట్రై చేయలేదన్నమాట, అందుకే ఒకసారి తీసుకున్నాను. ఈ బ్లౌజ్ నేను హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను, మీరు నమ్ముతారో లేదో. తర్వాత ఇది వన్ మినిట్ శారీ. ఇది ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీయో పడిందండి శారీ. చూసారా, మనకి ఇట్లా ఇట్లా ఇస్తారు బెల్ట్ లాగా. మనకి ఎంత కావాలో అంత అంత పెట్టుకోవచ్చు అనమాట. ఇది బెల్ట్ కనిపిస్తుంది, ఇది బెల్ట్. ఇక్కడ మనకి కుచ్చుళ్ళు వచ్చేస్తాయి. ఇదిగోండి, నేను ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక షార్ట్ తీసి పెడతాను, అప్పుడు చూడండి ఎలా ఉంది అని. సో నేను దీనికి పేరుగా ఈ బ్లాక్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. దీనికి పేరుగా ఈ బ్లాక్ కలర్ బ్లౌజ్ అంటే నేను ఇది ఇది సపరేట్గా పెట్టాను, ఇది సపరేట్గా పెట్టాను. చూడండి, బ్లౌజు అసలు చాలా లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ కూడా అసలు మనం వేసుకుంటే ఎట్లా ఉంటుందా అని టెన్షన్ పడాల్సిన పనే లేదనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది, బనీన్ క్లాత్ ఉంది. మనకి ఇక్కడ బాడీకి ఇట్లా ఇట్లా మంచి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. కానీ నేను ఆర్డర్ చేసుకున్నప్పుడు ఇట్లా మరీ ట్రాన్స్పరెంట్ ఇట్లా ఉంటుందని అనుకోలేదు. ఎందుకంటే కొన్ని చూడండి మనకి కనిపించేస్తుంది కదా స్కిన్ అంతా. సో ఇది ఇట్లా నెక్క దగ్గరకు వస్తుంది, మరి అంత ఆక్వర్డ్గా ఏముండదు. కానీ ఇప్పటివరకు వేయలేదు కాబట్టి నేను ఆలో ఆలోచించాల్సి వస్తుంది ఇది వేసుకోవచ్చా లేదా అని, అంతే, అంతకుమించి ఏం లేదు. కానీ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఇది బ్లౌజ్ కూడా.
సో దీని తర్వాత నేను ఆర్డర్ పెట్టుకుంది ఏంటి అంటే ఇది చికెన్ కారీ డ్రెస్ అండి. ఇది కనిపిస్తుందా? Pink colour, baby pink colour పెట్టుకున్నాను. పింక్ అనమాట. పింక్ మొత్తం మిర్రర్ వర్క్. దీనికి లోపల పెట్టికోటి ఇది ఇచ్చారు. ఇదిగోండి, మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుందా అనేది ఏమి ఉండదు. మంచిగా ఇట్లా దీని లోపల పెట్టికోట్ వచ్చేస్తుంది. ఇలా పెట్టికోట్ వచ్చేస్తుంది కాబట్టి మనం హ్యాపీగా వేసుకోవచ్చు. దీనికి వైట్ కలర్ ప్లాజో ఉంటే దాంతో పేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వచ్చింది, మొత్తం మిర్రర్ వర్కే. బ్యాక్ కూడా ఇలా డిజైన్ వచ్చింది. నేను ఇది టూ ట్వంటీ రూపీస్కి ఆర్డర్ పెట్టుకున్నాను. నేను సేమ్ నాకు ఇట్లాంటిదే గ్రీన్ కలర్లో కూడా ఉందన్నమాట. నేను అది షాప్లో తీసుకున్నప్పుడు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. సో ఇది మాత్రం టూ హండ్రెడ్కే వచ్చింది నేను తీసుకున్నప్పుడు. కాకపోతే ఈ ఇక్కడ మనకి మిర్రర్స్ ఉన్నాయి కదా, కనిపిస్తుందా మీకు? ఈ మిర్రర్స్ చాలా షార్ప్ ఉన్నాయి, వేసుకుంటున్నప్పుడు గుచ్చుకుంటున్నాయి అనమాట. కానీ అప్పుడప్పుడు వేసుకోవడానికి అయితే ఓకే, మనం బయటికి వెళ్ళినప్పుడు అలాగా వైట్ కలర్ ప్లాజోతో పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. ఒక ten twen ten to fifteen times వేసుకున్నా ఓకే కదా మన మన బడ్జెట్కి. సో దీనికి ఈ పెట్టికోట్ ఇచ్చారనమాట. సో మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అని ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ పెట్టికోట్ ఇచ్చారు, మంచిగా సెట్ అయిపోతుంది. సో సారీ, నేను ఇవన్నీ ఎందులో ఆర్డర్ పెట్టానని చెప్పలే కదా, meeshoలో తీసుకున్నానండి. చాలా చీప్గా, చాలా చౌకగా తీసుకున్నాను అన్నమాట. చీప్ అనే వర్డ్ వాడద్దు, చాలా చౌకగా తీసుకున్నానండి. ఎందుకంటే నా బడ్జెట్లో నాకు నచ్చినట్టువి నేను తీసుకున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ప్రోడక్ట్ చూపిస్తానండి. అబ్బా, ఇవి చూస్తే ఇంత మంచిగా ఉన్నాయా, ఇంత మంచిగా ఉన్నాయా అనిపించింది. కేవలం వంద రూపాయల్లోనే వచ్చాయండి. కానీ బయట ఇవి చూస్తే మినిమం టూ ఫిఫ్టీ రూపీస్, నాకు తెలిసి above two fifty five hundred ఉంటుందేమో అనిపించింది. నేను వంద రూపాయలకే తీసుకున్నాను. ఇదనమాట. అదేంటో ఇప్పుడు చూపిస్తాను. ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. చాలా తక్కువలో తీసుకున్నాను. చాలా తక్కువ అంటే కాస్ట్ చాలా తక్కువ అనమాట. ఇవిగోండి, మన శారీస్ వేసుకున్నప్పుడు ఇయర్ రింగ్స్ ఒక్కటి గట్టిగా పెట్టుకున్నామంటే మనం మెల్లో నెక్లెస్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. ఇదిగో కనిపిస్తుంది క్లియర్గా. పైన అన్ని పర్ల్స్ వచ్చినాయి, మధ్యలో ఒక రెడ్ రెడ్ వచ్చింది. కింద జుంకీలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, బుట్టలు అయితే ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇవి నేను వంద రూపాయలకే తీసుకున్నాను. అసలు చూడగానే షాక్ అనమాట, హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి ఇయర్ రింగ్స్ అనిపించింది నాకు. చూడండి అసలు ఇవి మనము ఒక్కటి ఇయర్ రింగ్స్ ఒక్కటి పెట్టుకొని శారీ వేసుకున్నామంటే మనం మెడలో నెక్లెస్ వేసుకోవాల్సిన పని కూడా ఉండదండి.
ఇదిగోండి, కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇది క్లియర్గా చూడండి, ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయో. మధ్య మధ్యలో ఇక్కడ మీకు గ్రీన్ రెడ్ కలర్ కనిపిస్తుందా? ఇక్కడ మధ్యలో గ్రీన్ కలర్ వచ్చింది, దాని తర్వాత మధ్యలో మళ్ళీ రెడ్ వచ్చింది, మధ్యలో పర్ల్స్ వచ్చాయి, కింద హ్యాంగింగ్స్ కూడా పర్ల్స్ ఇచ్చారు. ఎంత బాగున్నాయో కదా. మీకు రెండు చూపిస్తాను ఆగండి, తెలుస్తుంది అప్పుడు. ఇదిగోండి, కనిపిస్తున్నాయా? శారీ వేసుకొని ఇవి పెట్టుకుంటే బాబోయ్ ఎంత చూడ చక్కగా ఉంటాయో, చెవులకి ఇంపుగా ఉంటాయి. చాలు ఇంకా మనం మెల్లో ఇవి నెక్లెస్లు వేసుకోకపోయినా పర్లేదు. మీకు ఇప్పుడు క్లియర్గా కనిపిస్తున్నాయా అని అనుకుంటున్నాను. నేను ఇవి హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాను, meeshoలో తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపించిన నాలుగు, రెండు బ్లౌజు, ఒక శారీ, ఇయర్ రింగ్స్ నాలుగు meeshoలోనే తీసుకున్నాను అండి. చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. అసలు మన అంటే నా టైప్ ఆఫ్ వాళ్ళకి అండ్ బడ్జెట్లో కొనే వాళ్ళకి అసలు బెస్ట్ వే అండి. మళ్ళీ అనుకునేది ప్రమోషను అట్లా ఏం కాదండి. నేను కొత్త కొత్తగానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, ప్రమోషనల్ వీడియోస్ అట్లా ఏమనుకోవద్దు. ఇవి నేను నా నేను తీసుకున్నవి, నాకు నచ్చినవి వీడియో చేయాలా వద్దా అని చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నాను. కానీ ఒకసారి చేద్దాము, ఎవరైనా బడ్జెట్ ఫ్రెండ్లీలో షాపింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందేమో అన్నట్లు ఈ వీడియో స్టార్ట్ చేసి చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు నేను చూపించిన నాలుగు ప్రోడక్ట్స్లో మీకు నచ్చితే ఏవైనా ఒకటి మీకు నచ్చినవి తీసుకోండి. మనం బయటికి బయటికి వెళ్ళి షాపింగ్ చేస్తే ఆ మజా వేరండి. కానీ మనం బయటికి వెళ్ళినప్పుడు ఇట్లాంటివి మన బడ్జెట్లో దొరుకుతాయా ఒకసారి ఆలోచించండి. బడ్జెట్లో దొరికినప్పుడు బయట కొంటే ఏముంది, ఆన్లైన్లో కొంటే ఏముంది, అంతే కదండి. చూసారా, ఈ ఇయర్ రింగ్స్ ఒకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇయర్ రింగ్స్. నేను ఫస్ట్ చూపించిన బ్లౌజ్, ఈ బ్లౌజ్ నేను ఈ బ్లౌజ్ వేసుకున్న శారీస్ పక్కన మీకు పిక్స్ యాడ్ చేస్తాను చూడండి ఎలా ఉందని. నేను ఇది కార్తీక మాసంలో మనం కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజు వేసుకున్నాను అనమాట. అప్పటి నుంచి వీడియో చేద్దామని అనుకుంటున్నాను, కానీ చేస్తే ఎట్లా ఉంటుందో, రిసీవ్ చేసుకుంటారో లేదో, మళ్ళీ ఎట్లా తీసుకుంటారో అన్నట్టు అనుకున్న ఈ కొన్ని డేస్ వరకు చేయలేదు. కానీ ఒకసారి చేద్దాము, మనలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు కదా అన్నట్టు చేశాను అనమాట. చూడండి, నాకు ఇది మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇంకా పక్కన నేను పిక్స్ అటాచ్ చేస్తాను, మర్చిపోకుండా చూడండి, ఓకేనా? సో ఎలా ఉన్నాయి నేను చూపించినవన్నీ బాగున్నాయా? నాకైతే చాలా అంటే చాలా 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 బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. సో ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా యూజ్ అవుతుంది నాకు. సో మీకు నచ్చిన ప్రోడక్ట్స్ ఏమైనా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే, బాయ్ అండి.